యేసయ్య శ్రేష్టమైన నామంలో మరలా యొక్క ఉదయకాల ధ్యానాలకు ఆహ్వానం. ఈ దినం దేవుని యొక్క నిబంధనలో ఇంకొక ప్రాముఖ్యమైన కోణం అదేమిటంటే, దేవుని యొక్క నిబంధన కేవలము కొంతమంది ఊహించినట్లుగా కేవలము యూదులతో మాత్రమే కాదు. ఆ రకంగా ఇశ్రాయేలుతో మాత్రమే దేవుడి నిబంధన చేసుకుంటే ఆయన బాహుళ్యముగా ఆకాశమునకు భూమికి దేవుడు అని చెప్పబడిన అర్థం అక్కడ శుష్క అర్థంగా మిగిలిపోతుంది. దేవుని యొక్క వాక్యము యథార్థమైంది, నమ్మదగింది. కనుక మనం ఒకసారి ఆలోచించినట్లయితే ఒక జాతికి మాత్రమే కాదు, దేవుని యొక్క గ్రంథంలో మనం గమనిస్తూ ఉన్నాం. ఆది కాండములో మొదటిగా ప్రభు అబ్రామును పిలిచినప్పుడు చెప్పిన వాగ్దానం లేక పిలుపులో ఉండిన ఆ యొక్క వాగ్దానం చూస్తే ఈ రకంగా ఉన్నది. 12:2లో నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా ఉందువు, నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని శపించెదను. ఇక్కడ 3వ వచనంలో భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడును. భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడును. ఈ ఉదయకాలంలో మనం ఆలోచించే ప్రాముఖ్యమైన సత్యం ప్రియులారా, మరి దేవుడు అబ్రాహామును పిలుచటం కేవలము అతని కొరకు మాత్రమే కాదు, భూమిలో ఉన్న సమస్త జనులు ఆయన ద్వారా ఆశీర్వదించబడుదురు. ఆశీర్వాదము అనే మాటలో రక్షణ అని కూడా మనం కలుపుకోవాలి. భూమిలో సమస్తమైన వంశములకు ఆయన ద్వారా రక్షణ సంకల్పము కలుగును అనే మాట కూడా మనం కలుపుకుంటూ ఉన్నాం ప్రియులారా. ఈరోజు మనం చూస్తున్నాం ఆదికాండంలో 18:18లో అతని మూలమున భూమిలో ఉన్న సమస్త జనములు ఆశీర్వదించబడును. అనగా భూమిలో ఉన్న సమస్త జనములు రక్షించబడతారు. అనగా ఎందుకనగా అబ్రహాము గర్భాన మరి మెస్సయ అనగా యేసయ్య ఉదయించును ఆ యొక్క వంశావళిలో. కాబట్టి ఆయన ద్వారా భూమి మీద ఉన్న సమస్త జనులు రక్షించబడుదురు అని అర్థం. ఆదికాండము 22వ అధ్యాయము 18వ వచనములో, నీవు నా మాట వినినందున భూలోకములోని జనములన్నీ నీ సంతానము వలన ఆశీర్వదించబడును. మరలా ఆశ్చర్యకరమైన విషయం ఇక్కడ మనం గమనిస్తున్నాం. ఎందుకనగా అబ్రహాం దేవుని నమ్మాడు. నీవు నా మాట విన్నావు గనుక నీ యొక్క సంతానము ద్వారా భూమిలోని ఉన్న సకల జనులు ఆశీర్వదించబడును. అనగా ఆయన యొక్క సంతానము ద్వారా మెస్సయ ఆ యొక్క మరి రాకడ ద్వారా, ఆయన యొక్క ప్రవచనాల ద్వారా, ఆయన యొక్క మరి ఆ యొక్క సౌవార్తీకరణ మరి ప్రవచనాల ద్వారా భూమిలో ఉన్న సమస్త వంశములు రక్షించబడుదురు అనే విషయం ఇక్కడ మనం గమనిస్తూ ఉన్నాం. చాలా ఆశ్చర్యకరమైన విషయం అది. అలానే ఆదికాండములో 26వ అధ్యాయంలో 4వ వచనం చూస్తే, నీ సంతానము వలన సమస్త భూలోకములోని సమస్త జనులు ఆశీర్వదించబడుదురు. ఎన్నిసార్లు ఈ మాట నొక్కి చెప్పబడింది. అబ్రామా, నీ సంతానము ద్వారా, ఇక్కడ నీ సంతానము వలన సమస్త భూలోకములోని సమస్త జనులు ఆశీర్వదించబడుదురు అనే మాట ఇక్కడ చెప్పబడింది. ప్రియులారా, ఈ విషయం ఒకసారి మనం గమనిస్తే ఇది నిజంగా చాలా భావగర్భితమైన విషయం. ఈ ఉదయకాలంలో ఒకసారి ఆలోచిస్తే, దేవుడు మీ తండ్రి గారినో మీ తాతగారినో ఆయన మొదటిగా దర్శించారు. తర్వాత నువ్వు మనవడు లేక ముని మనవడు, మరి ఆయన మీ తాతగారిని దర్శించిన రక్షణ సంకల్పం నీలోకి వచ్చింది. నీ ద్వారా వచ్చే ఆ యొక్క మరి ఆ గంభీరమైన ఆ యొక్క సంతానం, ఆ సంతానము ద్వారా కూడా ఈ రక్షణ మరి సౌవర్తీకరణ చేయబడుతూ ఉంది. ఆ రక్షణ సంకల్పము నీ ద్వారా నెరవేర్చబడుతూ. యెషయా గ్రంథము 45వ అధ్యాయము 22వ వచనములో, భూదిగంతముల నివాసులారా, నా వైపు చూచి రక్షణ పొందుడి అనే మాట. భూదిగంత నివాసులారా, నా వైపు చూచి రక్షణ పొందుడి. ఈ మాట చదివి అనేకులు ప్రభావితులయ్యారు. జాన్ కాల్విన్ ఈ మాట చదివి ప్రభావితుడయ్యాడు. ప్రపంచంలో అనేకులు ఆయన రక్షణ సువార్తను విన్నారు. రక్షణ సంకల్పంలోనికి వారు వచ్చారు. చార్లెస్ స్పర్జన్ అనే దైవజనుడు ఈ మాట విని ఆయన ప్రభావితుడయ్యాడు. ఆయన మరి దేవుని కొరకు గంభీరమైన గొప్ప సేవ ఆయన చేశారు. బైబిల్ అంతా కూడా ఒక నిఘంటువు వలె ఎన్నో ప్రసంగాలు ఆయన వ్రాశాడు. ఆయన ప్రసంగ చక్రవర్తి అని ఆయన పెంచుకున్నాడు. ప్రియులారా, నీ ద్వారా, నీ సంతానము ద్వారా కూడా భూదిగంతముల వారు రక్షణ సంకల్పం వినటం అనేది దేవుని చిత్తమై ఉంది. ఆ చిత్తమును ఆయన నీలో నాలో నెరవేర్చును గాక. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ప్రేమ, కృప, సమాధానం మనందరకు తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్.